ఆగాగు తెల్లరాజా.
What?
నువ్వేమో వైటు, ఇప్పుడేమో నైటు. ఈ టైములో రన్నింగ్ ఏంటని నా doubt.
Exercise is good for health, man.
గాడిది గుడ్డేం కాదా? కుందేలు డైలీ రన్నింగ్ చేస్తుంది, జంపింగ్ చేస్తుంది, కానీ పదిహేనేళ్లే బతుకుద్ది. తాబేలు డైలీ తిని తొంగుంటది, ఏం చేయదు, కానీ వందేళ్ళు బతుకుద్ది. So exercise is hell, better go and sleep well like tortoise.
Ooh, tortoise! I love tortoise curry.
I am worry.
Why?
ఆ పిల్లేంటో, ఆ పులేంటో, పిల్లాడేంటో నాకు టెన్షన్గా ఉంది హీరో గారండి. ఒకేసారి బ్రేక్ లేకుండా చెప్పండి హీరో గారు.
కట్ చేసిన చోటే మళ్ళీ ఓపెన్ చేస్తే
రేయ్, అది బ్లడ్ కాదురా, టమాటో సాస్.
అయితే అజయ్ గారిని పులి సాస్లో నంచుకొని తినేసిందా?
రేయ్, అది మన తిన్న ఫుడ్ రా. టెన్షన్ పడకండి, కాసేపు వెయిట్ చేద్దాం, ఎక్కడున్నాడో తెలుస్తుంది.
బావా షర్ట్ తీరా.
రే దేనికిరా?
తీరా. రే పులితల మిస్ అయిందిరా.
రేయ్, అజయ్ గడు కూడా మిస్ అయ్యాడ్రా.
లోపల పులేంటో, మన మీద ఈ పులి బొమ్మ ఏంటో.
స్కామ్ చేసి సత్యానంద స్వామిలో ఎలా నవ్వుతున్నాడు చూడు. రే పురుష్, లోపల తీసుకెళ్ళి క్లీన్ చేయరా, నీ కూడా ప్రాక్టీస్ అయినట్టుంటది.
స్నానం చేయించి స్ప్రే కూడా కొట్టినా పోరా. రే నువ్వు డెంటిస్టే కదా, వెళ్ళి క్లీన్ చేయరా.
డెంటిస్టులు మౌతే కడుగుతారు. మూ
రే రే రే, చిన్నపిల్లలు దేవుడితో సమానం.
అప్పుడు నువ్వు వెళ్ళి కడగరా.
అంతేరా, మీ అడిగితే ఎందుకు అడుగుతా, అదే సంధ్య అడిగితే మాత్రం ఇదేనా మన ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ? చిచి
చిచి ఆపండి. డైపర్ తీయడానికి కూడా ఫ్రెండ్షిప్ వాడుకున్న వాళ్ళు మిమ్మల్ని చూశాను నేను. ఏం చేస్తాను, తీస్తాను వెళ్ళి.
రే, అదేమన్నా ప్రపంచ కప్ అనుకున్నావా? పైకెత్తి పట్టుకున్నావు.
మరి దీన్ని పెట్టుకుని ఏం చేయను?
మణప్పురం గోల్డ్లో తాకట్టు పెట్టరా. పారాయిరా.
రే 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 నో.
So cute. బాబు పేరేంటండి?
అది
బిన్ లాడెన్.
ఒబామా.
హ?
అదే ఒబామా బిన్ లాడెన్
ఇంతకీ బాబు డాడీ ఎవరు?
వీడు.
వీడే.
రే ఎందుకురా గ్లాసెస్ వాడికి పడుతున్నావు?
అమ్మాయిల్ని చూసి చెడిపోతాడని.
ఏడ్చినట్టుంది తీ.
మొత్తం హోటల్ అంతా ఎతికాను రా, మన అజయ్ గారు ఎక్కడ కనిపించలేదు.
రేయ్ కంగారు పడకరా, ఆడేం చిన్నపిల్లోడు కాదుగా.
మరి వాడు ఏమైనట్రా?
రేయ్ రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి. ఎనిమిది గంటలకి ఇక్కడి నుంచి బయటపడ్డాం, ఉదయం పది గంటలకు లేచాం. ఈ మధ్యన పద్నాలుగు గంటల్లో ఏం జరిగిందో వన్ బై వన్ చెప్పండి రా.
ఒకే సోప్తో అందరం స్నానం చేసాం.
సందీప్ ఫోన్ రింగ్ ఇచ్చింది, ఈడు మనకు డైమండ్ రింగ్ చూపెట్టాడు.
నైట్ ఇటు మందు తెచ్చాడు, అది తీసుకుని మనం టెర్రస్ పైకి వెళ్ళాం.
నెక్స్ట్.
తెల్లారింది, నా పని పోయింది.
ఈ సాల్ది గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది.
రే ఆపండి, టెర్రస్ పైకి వెళ్ళి మందు కొట్టాం, ఆ తర్వాత ఏం జరిగింది?
మందు అయిపోయాక పబ్కి వెళ్ళాం.
నెక్స్ట్.
అది
అక్కడ కూడా మళ్ళీ మందే కొట్టాం.
నెక్స్ట్.
Pub next.
ఏ ఏంట్రా పన్నులా ఉంది?
అరే రే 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 అది నా పన్నురా.
సూపర్ రా, ఫెవిక్విక్ పెట్టి అంటించుకో.
నువ్వే నా పన్నుడు కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టి తీసుకోమంటావురా?
దొరికితే దాచిపెట్టాను అంతేరా.
నీకు అంత గుర్తుందేంట్రా? నువ్వే కావాలని చెప్పి నా పన్ను పీకేసి ఇప్పుడు ఏం
నేనే ఓడిపోతాను, నీకు గుర్తుందరా?
రే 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 ఆపండి, గొడవ ఆపండి.
తెలియదు యాక్ట్ చేస్తావేంట్రా నువ్వు?
ముందు మీ జేబులు చెక్ చేయండి రా, వేరే ఏదైనా క్లూస్ దొరుకుతుందేమో చూద్దాం.
రే పార్కింగ్ స్లిప్ రా. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ హోటల్కి వచ్చాం రా.
రే రే హాస్పిటల్ బిల్ రా. అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాం?
పన్ను
లేకపోతే అజయ్కి ఏమన్నా
అడ్రస్ చూడు, అక్కడికి వెళ్ళి కనుక్కుందాం. ఇక్కడ నుంచి హాస్పిటల్ ఎంత దూరం ఉండొచ్చురా?
తెలీదురా.
ఇదేంట్రా పోలీస్ జీప్ వచ్చింది?
Sir sir keys.
Keys.
పోలీసులు ఏంటి ఏంటి సార్ అంత ర్యాష్ డ్రైవింగ్?
పోలీసా?
నైట్ ఆ ఫారిన్ కార్ డాష్ ఇచ్చి వాడి దగ్గరే ఫైవ్ థౌసండ్ ఫైన్ వసూలు చేశారు. ఎంతైనా పోలీసులు సార్.
నైట్ మనం పోలీస్ జీప్లో వచ్చామా? మరి మన కారు ఏమైందిరా?
అరే వీడు మన్ని పోలీసులు అనుకుంటున్నాడు.
ఆ విషయం అర్థమైంది, సైలెంట్గా ఉండు. ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి, పదండి.
ఇంత ఏ స్టేషన్ సార్ మీది?
రైల్వే స్టేషనా? జరిగే
అదే రైల్వే పోలీసులు. ఉంటా,
రాత్రికి రాత్రే మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయామా?
ముందు హాస్పిటల్ పోనేరా.
మనం వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్తో బిజీగా ఉన్నంట, వెయిట్ చేయమన్నారు.
ఏం వెయిటింగ్? అరే అరే ఓ ఓ
సారీ.
రే శివ, ఏమైందిరా?
సూది గుచ్చిందిరా.
Hi, how are you?
హువారి అనుకుంటా హువారి అంటున్నాడంటే రాత్రి మనం ఇక్కడికి వచ్చుంటాం. డాక్టర్, రాత్రి మేము ఇక్కడికి వచ్చామా?
వచ్చారుగా. ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేశాడు, సోడా అనుకుని సెలైన్ బాటిల్ మిక్స్ చేసుకున్నాడు.
సార్, మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
ప్రాక్టీస్ బాగాలేదయ్యా.
దానికి దీనికి లింక్ ఏంటి సార్?
ఉంది, ప్రాక్టీస్ చాలా డల్గా ఉందయ్యా.
ఓ అదో
ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు. ఇప్పుడు చెప్పండి, ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు?
సార్, యాక్చువల్లీ రాత్రి జరిగింది మాకేమీ గుర్తులేదు. మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడా?
వచ్చాడు కదా, చాలా స్మార్ట్గా ఉన్నాడు, చాలా నాటుగా బిహేవ్ చేశాడు. ఏడతను?
Sir, reports.
ఈ మీ రిపోర్ట్సే.
మా Reports ఏంటి?
మా report sir.
రాత్రి తప్పదాగొచ్చి బ్లడ్ టెస్టులు చేయించుకున్నారు కదా, నువ్వు నీ పన్ను కూడా పీక్కొచ్చావు.
I'm also doctor, can I see?
ఏయ్, డాక్టర్లా బిహేవ్ చేయకు. నువ్వు రాత్రి పది పదిహేను సార్లు చెప్పావు, నేను డాక్టర్నే, నేను డాక్టర్నే, నేను డాక్టర్నే అని. నువ్వు డెంటిస్ట్వి, కరెక్టే కదా? రండి. ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్లో బ్లూబర్గ్ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది.
డ్రగ్సా
డ్రగ్సా?
అవును, దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది.
ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్?
తీసుకుంటే వస్తుంది,
తీసుకుంటేనా? అది మేము ఎలా?
సార్ సార్ దానివల్ల ఏమి ప్రాబ్లం ఉండదు కదా?
నో ప్రాబ్లం. దాని పవర్ ఎప్పటికి దిగిపోయి ఉంటుంది.
Thank you sir.
మళ్ళీ తీసుకుంటావా?
లేదు సార్.
సార్, రాత్రి మేము మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమన్నా గుర్తున్నాయా?
గుర్తుంది. ఈ మధ్య పేషెంట్లు మనం బాగా తగ్గారు కదా.
అవును సార్.
ఏంట్రా డబ్బుల కోసం దుబ్బేస్తున్నాడు.
పెట్టాడా? ఇప్పుడు గుర్తుకొచ్చిందయా, మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చింది.
అదేరా జరగబోయే మన అజయ్ గారి పెళ్లి గురించి అయి ఉంటుంది.
జరగబోయే పెళ్లి గురించి కాదు, జరిగిపోయిన పెళ్లి గురించి.
జరిగిపోయి.
జరిగిపోయిన పెళ్ళ ఎక్కడా?
విల్లా మేరీ చర్చిలో. దాని గురించి చెప్పాలంటే ఈ మధ్య ప్రాక్టీసు అస్సలు
విల్లామెరీ చర్చ. రే పదండ్రా.
వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఉన్నాయి.
విల్లామెరీ చర్చ్ అంటే ఇదే. దిగండ్రా,
అరే బాబు పడుకున్నాడు రా.
కార్లో వదిలేసి రారా.
ఈ చర్చ్ ఏంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్లా ఉంది.
ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు, వీడేంటో గుర్రాన్ని ఎక్కించుకున్నాడు.
ఏ జిలేబీస్, ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా?
జాక్సనా?
Hey, లంబా జిలేబీ. హే నువ్వు జిలేబీ దేరే జాంగ్రీ. హే శివ జిలేబీ, అరేబియన్ హార్స్ లాగా ఎంజాయ్ చేయడం కోసం పుట్టినట్టు ఏం ఎంజాయ్ చేసావరా?
నేనా నేనా?
ఎంజాయ్మెంటా? వీడా?
అయ్యో హానెస్ట్ వైల్డెస్ట్ క్రేజీ. ఏ చేగొడి, నా ఫ్రెండ్స్ వచ్చారు, వెళ్ళి జిలేబీ తీసుకురా పో.
ఈ టైంలో జిలేబీలు ఎందుకు సార్?
జిలేబీ అంటే టీనీలు తీసుకొస్తుంది.
ఓహో
చెప్పిన టైంకి సిచ్యుయేషన్ బట్టి నా చేగొడికి అర్థమైపోద్ది బక్క జిలేబీ.
సారీ
అవును, త్రీ ఇడియట్స్ వచ్చారు, ఫోర్త్ ఇడియట్ ఎక్కడ?
సార్, అసలు రాత్రి ఏం జరుగుతుందో చెప్తారా?
పెళ్లి జరిగింది.
ఎవరిది
ఎవరికి?
నీకు నాకు.
సార్?
వారిని శీతల్ నా జిలేబీ. అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా?
లేదండి.
లేదండి.
గుర్తులేదా?
ఆహా.
ఆహా.
ఓపెన్ చేయండి.
రేయ్ కంగ్రాచులేషన్ రా, రాత్రి నీకు పెళ్ళైంది.
రే శివ, ఏం మాటకా మాట చెప్పాలరా, ఈ ఫోటోలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు.
సూపర్.
సార్ సార్ అసలు రాత్రి ఇక్కడ ఎన్ని పెళ్ళిళ్ళు జరిగినాయి?
సింగిల్ మ్యారేజ్ జరిగింది. ఏ ఇంకా మీలో ఎవరికైనా చేయాలా? నో ప్రాబ్లం.
అయినా నైట్ తాగించిన వాళ్ళకి పెళ్ళి ఎలా చేస్తావా నువ్వు?
అరే నీ అయ్యా కోదండరామిరెడ్డి, గోవాలో మూడుంటే చాలు ముహూర్తాలు చూడరు.
అయిపోయింది నా బతుకు, బస్ స్టాండ్ అయిపోయింది. ఎవరో దాని పేరు కూడా తెలియదు, దానికి నాకు పెళ్లి చేశారు కదా. అవుట్ మొత్తం. ఇంకా
నువ్వు ఉండరా. సార్, ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి సార్?
ఓ ప్రభు, ఈ పాపిని క్షమించు. ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళం జిలేబీ కూడా వచ్చి సంతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది.
అవుతుందంట్రా. సార్, ఆ అమ్మాయి అడ్రస్ ఉందా?
ఇక్కడే ఎక్కడ పెట్టానే? అయ్యా అయ్యా అడ్రస్ ఇదిగో, T shirt, cap, cup,
రే
అరే శివ సూపర్ రా.
bouquet ఇవన్నీ మీవే.
ఏంటి సార్ ఇవన్నీ?
నువ్వే కదయా మా పెళ్ళికి ఎంత ఖర్చైనా పర్లేదు, మా పెళ్ళి ఒక డిస్కషన్ కావాలి, ఆంధ్రప్రదేశ్లో అందరూ చెప్పుకోవాలని చెప్పావు కదా. సమీరా చెప్పింది కాబట్టి ఆగిపోయాను, లేకపోతే ఇంటర్నెట్లో, టీవీల్లో, పేపర్లో అన్నిట్లో మారిమైపోయి.
ఇవన్నీ చెప్పానా మీకు?
ఏ చెప్పే ఉంటావురా.
చెప్పావు.
రే అడ్రస్ దొరికింది కదా, పదండి వెళ్దాం. రే లైఫ్లో నా ఫేస్ చూపించుద్దన్న గీత నన్ను కిస్ చేసిందంటే షాకింగ్గా ఉందిరా.
నువ్వు ఇష్టపడ్డ అమ్మాయిని కిస్ పెట్టినందుకే నీకు అంత షాకింగ్ ఉంటే, నైట్ ఎవరు ముక్కు మొహం తెలియని దాన్ని పెళ్లి చేస్తున్నారా నేను? రాత్రి ఏం జరిగిందో తెలియకుండా నా జీవితం నాశనం అయిపోయిందిరా, సర్వనాశనం అయిపోయింది.
అరే ఈ కప్పులు క్యాపులు ఎక్కడ పెట్టమంటావురా?
నా నెత్తి మీద పెట్టరా, నా నెత్తి మీద పెట్టు. ఏంట్రా ఇవన్నీ?
రే
కప్పులేంటి, క్యాప్లేంటి, నైట్ సంబంధించిన అన్ని నాశనం చేసేద్దారా. ఇది అది ఆ పోలీస్ జీపు అన్ని సాక్ష్యాలు ఎక్కడ తగలబెట్టేద్దారా, తగలబెట్టేద్దాం.
పోలీస్ జీప్ తగలబెడతావా? ఎలా?
దానికి పెద్ద ప్లాన్ కావాలా? కొంచెం పెట్రోల్ చాలు.
నువ్వు ఆపా. అజయ్ గడే ఉంటాడు.
సంధ్యరా, పొద్దున్న నుంచి మాట్లాడలేదు, ఉండరా.
రే కచ్చేరా. రే ఎక్కడ?
Hello, hi sweetheart.
స్వీట్లు హాట్లు నాన్నకు నచ్చవని తెలుసుగా.
Yeah I know I know I know.
Morning నుండి కాల్ ఎందుకు చేయలేదు? ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు?
అది అందరితో.
పురుష్, నువ్వు డ్రైవ్ చేయరా.
ఓకే.
రే శివ, త్వరగా రారా.